హాయ్ అన్న, నమస్తే. మనం ఈ నెల ఫస్ట్ అయితే ఈ పెట్టెనైతే పొదిగడం అయితే జరిగింది. మొత్తం మనం గుడ్లు వచ్చేసి 11 గుడ్లు అయితే వేయడం జరిగింది. 11 గుడ్లలో గుడ్డు స్టార్టింగ్లోనే పలిగిపోయింది తొక్కడంలో. మనకి మొత్తం ఇప్పుడు ఎన్ని పిల్లలు వచ్చినాయి అనేది అయితే చూద్దాము. 3 గుడ్లు అయితే ఫెయిల్ అయినాయి. మొత్తం మనకి 7 పిల్లలు వచ్చినాయి. ఆల్రెడీ ఇంతకుముందు గుడ్డు పలిగిపోయిన దాంట్లో కూడా ఒక పిల్ల ఉన్నాయి. అది పిల్ల అయ్యి చనిపోయింది. అది దగ్గరికి రాసిన తీసుకుంటారు వీళ్ళని చూడొచ్చు. 4 అన్ని ఒకటే ఒకటి రెడ్ వచ్చింది. మిగతావన్నీ ఒక 3 బూజా వచ్చినాయి, 2 కొండెమల్లు వచ్చినాయి. ఇదే మనం పొదిగేసిన పెట్ట. వీటికైతే ఇప్పుడు స్టార్టింగ్ మనం ఫస్ట్ బెల్లం నీళ్ళు అయితే ఇద్దాము. దింపేసి వీటిని బయటికి అంటే చూడండి మనకి పిల్లలు క్వాలిటీ ఏ విధంగా వచ్చింది అనేది. వీక్ అయితే ఇప్పుడే చూద్దాం ఏ విధంగా అయితే వస్తుందో క్వాలిటీ అనేది.
4, 6, 7,
మొత్తానికి మనకి 3 గుడ్లు అయితే వేస్ట్ గుడ్లు అయినాయి.
బంద్ చేస్తున్నా.
5.
వీటికి బెల్లం నీళ్ళు అయితే పెట్టేద్దాం. దీనికి ఒక తాడు తీసుకు పాస్ కొట్టు, ఇది కొట్టాల పాస్ కొట్టంటే అది కొట్టు చెప్తా.
ఇదే.
బంద్ చేస్తున్నా.
అనే క్వాలిటీ అనేది ఏ విధంగా ఉన్నది అనే విషయాన్ని అయితే మీరైతే కామెంట్ సెక్షన్లో అయితే కంపల్సరీ కామెంట్ అయితే చేయండి. మరిన్ని వివరాలు కావాలంటే మన ఛానల్ అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ అయితే ఫాలో కాండి. మరిన్ని వీడియోల కోసం మీకు ముందుగా నోటిఫికేషన్ ద్వారా రావాలంటే మన ఛానల్ని ఆల్ బెల్ ఐకాన్ అయితే ఆల్ అని ఒత్తండి. మీకు ముందుగా మనం ఏదైతే వీడియో పెడతామో అది మీకు ముందుగానే నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. మనం యాక్చువల్గా అంటే అసలు ఇవి మనం వేసిన పింగాలి పుంజుకి ఈ డేగ పెట్టెకి అన్నీ ఈ విధంగా ఏ విధంగా వచ్చాయో నాకైతే అర్థమవుతలేదు. దీంట్లో వచ్చేసి ఒక 4 బూజ కలర్ ఉన్నాయి, ఒక 2 వచ్చేసి కాకినేమలు ఉంది, ఒక డేగ. అసలు ఏ విధంగా ఈ కలర్ వచ్చింది అనేది అయితే నాకైతే ఇంతవరకు అయితే అర్థం కావడం లేదు. మీరు ఎవరికన్నా దీని గురించి ఏమన్నా ఐడియా ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి బ్రదర్. ఓకే.
ఎన్నింటి ఇదే? ఏండైరా నీకు ఇచ్చేదంటే యాది మళ్ళా అదే తెచ్చి.